నాకే ఎందుకు ఇలా నన్నే ఎందుకు ఇలా నా పరిస్థితులే ఎందుకు ఇలా అందరి జీవితాలు బాగానే ఉన్నాయి అందరి లైఫ్లు బాగానే ఉన్నాయి అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి అందరికి అన్నీ దక్కినాయి నాకెందుకు మాకెందుకు ఇవి దక్కలేదు మేమెందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అని నువ్వు ప్రశ్నిస్తే నీకు సమాధానం దేవుడు అబ్రహామును కోరుకున్నట్టు దేవుడు ఎస్తేను కోరుకున్నట్టు యోసేపును కోరుకున్నట్టు పౌలును కోరుకున్నట్టు కొన్ని పాత్రలను స్పెషల్గా కోరుకుంటాడు దేవుడు అందుకే వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో నుంచి తీసుకెళ్తాడు వాళ్ళని నాకే ఎందుకు కాదు ఇన్ని నాకే ఇచ్చావంటే ఈ ధన్యత నాకే ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభు అనుకో నాకున్న బాధలు ఎవరికీ లేవని నువ్వు అనుకునే పని అయితే నీకున్న ధన్యత కూడా ఎవరికి లేదని దేవుడిని స్థుతించు ఎందుకంటే ఆయన స్పెషల్గా నీ మీద వర్క్ చేస్తున్నాడు ఇప్పుడు నీకు అర్థం కాదు ప్రస్తుతం సమస్యను ఫేస్ చేసేటప్పుడు నీకు అర్థం కాదు ఫైనల్లో నీకు క్లారిటీ వస్తుంది ప్రతి విషయంలో తమ్ముడు ఫైనల్లో చాలా స్పష్టత వస్తుంది నీకు ప్రస్తుతానికి దీన మనస్కుడువై దీన మనుస్కురాలువై ఆ బలీయమైన చేతి కింద ఆ నీతి సూర్యుని చేతి కింద దీన మనస్కుడవై దీన మనస్కురాలవై నిన్ను నువ్వు తగ్గించుకొని అప్పు చెప్పుకో తర్వాత చూద్దు కానీ వెళ్ళమన్నప్పుడు ఎల్లో ఉండమన్నప్పుడు ఉండు నిన్ను ముందుకు నడిపించినా దానికి ఒక ప్రణాళిక ఉంది నిన్ను ఉన్న చోట నిలబెట్టినా ఒక ప్రణాళిక ఉంది సమస్తమును నెరవేర్చగల దేవుని వైపు నీ దృష్టి నిలుపు పట్టుదల నీది కాదు గుర్తు రాసుకో ఈ మాట పట్టుదల నీది కాదు నిన్న ఒక అద్భుతమైనటువంటి ఆణిముఖ్యంగా తీర్చిదిద్దాలన్న పని పట్టుదల దేవుడు పట్టాడు ఆయన అన్నది నెరవేర్చి నాకు వదలడు ఆమెన్ చెప్పన్ చెప్పోన్